మనస్సు లోపల జరిగే యుద్ధం గురించి మాట్లాడుకుందాం. వీటినే అరిషడ్వర్గాలు అంటారు. అంటే ఆరుగురు లోపలి శత్రువులన్నమాట. అవేంటంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, ఇంకా మాత్సర్యం. ఇవి మన శాంతిని, జ్ఞానాన్ని దోచుకునే దొంగలలాంటివి. మరి ఈ లోపలి శత్రువులు బయటకెలా కనిపిస్తాయి? అవే పంచమహాపాతకాలు. ధర్మశాస్త్రాల ప్రకారం ఇవి ఐదు మహాపాపాలుగా చెప్తారు. అవేంటంటే బ్రహ్మహత్య, మద్యం తాగడం, బంగారం దొంగిలించడం, గురుపత్నితో సంబంధం పెట్టుకోవడం, ఇంకా ఇలాంటి పాపాలు చేసేవాళ్లతో కలవడం. అయితే ఈ అంతర్గత శత్రువులకి బయట చేసే పాపాలకి సంబంధమేంటి? ఇక్కడే ఉంది అసలు పాయింట్. మనస్సులోని ఈ శత్రువులే బయట ఘోరమైన పాపాలు చేయడానికి కారణమవుతాయి. సింపుల్గా చెప్పాలంటే అరిషడ్వర్గాలు జబ్బులాంటివి అయితే మహాపాతకాలు ఆ జబ్బు లక్షణాలన్నమాట. ఉదాహరణకి మనస్సులోని లోభం బంగారం దొంగతనం అనే పాపానికి దారితీస్తుంది. అందుకే కదా భగవద్గీతలో కామం, క్రోధం, లోభం ఈ మూడింటిని నరకానికి మూడు గేట్లుగా చెప్పారు. కాబట్టి మనం బయటి పాపాల్ని గెలవాలంటే అన్నిటికన్నా ముందు మనస్సులోని శత్రువుల్ని అదుపులో పెట్టుకోవాలి.